రిజర్వ్డ్ కేటగిరీ సీట్లలో అంటే ఎస్సీ ఎస్టీ రిజర్వ్డ్ కేటగిరీ సీట్లలో బీసీ ఆల్సో ఇప్పుడు వాళ్ళకి పదవులు రాజ్యాంగం ప్రకారం వాళ్ళకి కేటాయించాల్సిన పదవుల్ని వాళ్ళకే ఇవ్వాలి, వాళ్ళే పదవులు పొందుతారు. కాకపోతే దారుణమైన విషయం ఏంటంటే అగ్రవర్ణాలకు సంబంధించినటువంటి వ్యక్తులు వాళ్ళని ఆ సీట్లో కూర్చోబెట్టి వీళ్ళు పెత్తనం చేస్తూ ఉంటారు. మహిళల విషయం కూడా అదే జరుగుతూ ఉంటుంది. మహిళలను ఆ సీట్లో కూర్చోబెట్టి వాళ్ళ యొక్క భర్తలు పెత్తనం చేస్తూ ఉంటారు. అంటే రాజ్యాంగ స్ఫూర్తికి విరుద్ధంగా వ్యవహరించేటువంటి విషయం ఇదంతా కూడా. ఇదంతా ఎందుకు చెప్పుకోవాల్సి వస్తుందంటే ఒక సర్పంచ్ పవన్ కళ్యాణ్ గారికి ఒక లేఖ రాసింది. ఈ మధ్యకాలంలో ఏంటంటే పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి వెళ్తే సమస్యలు పరిష్కారం అవుతాయి అనే ఒక ఫీలింగ్ కొంతమందిలో కలుగుతుంది. ఎందుకంటే ఆయన దానిపైన ప్రత్యేకంగా దృష్టి పెట్టడం, దాన్ని ఫాలోఅప్ చేయటం, ఆ సమస్యల పరిష్కారం కోసం కృషి చేయటం ఇలాంటివి చేస్తున్నారు. కొంతమంది లోకేష్ గారి దగ్గర కూడా పోతున్నారు. ఆయన కూడా మొన్న ఈ మధ్య ఆ ఇంజనీరింగ్ విద్యార్థులకు సంబంధించిన టెక్నికల్ ఇష్యూ ఏదో ఉంటే దాన్ని సాల్వ్ చేయటం వల్ల చాలామంది స్టూడెంట్స్ బెనిఫిట్ పొందారనేది మనం ఈ మధ్యకాలంలో విన్నాం కదా. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారికి ఒక సర్పంచ్ లేఖ రాసింది ఏంటంటే నెల్లూరు జిల్లాలో ఓ సర్పంచ్ డిప్యూటీ సీఎం పవన్కు లేఖ రాశారు. ముత్తుకూరు మేజర్ పంచాయతీ సర్పంచ్గా లక్ష్మి గెలిచారు. గిరిజనురాలనని 3 ఏళ్లుగా వైసీపీ నాయకులు పంచాయతీ కార్యదర్శి వేధించారు. నా సంతకం ఫోర్జరీ చేసి కోట్ల రూపాయల పంచాయతీ నిధులు దుర్వినియోగం చేశారు. సర్పంచ్ నేనైనా పాలనంతా వైసీపీ మండల కన్వీనర్ మెట్టా విష్ణువర్ధన్ రెడ్డి, ఉప సర్పంచ్ అనితారెడ్డి చేశారు. దీనిపై విచారణ చేయండి అని చెప్పి ఆమె కోరినటువంటి వైనం. అంటే ఒక సర్పంచ్ హోదాలో ఆమెని సర్పంచ్గా కూర్చోబెట్టి ఆమె ఎస్టీ అని చెప్పి ఇక్కడ ఉన్నటువంటి వేరే అగ్రవర్ణాలకు సంబంధించిన వ్యక్తులు పెత్తనం చేసేటువంటి వైనం. దీనిపైన పవన్ కళ్యాణ్ గారు మొదటి నుంచి అదే చెప్తున్నారు. రాజ్యాంగ పదవుల్లో ఎవరైతే ఉన్నారో వాళ్ళని గౌరవించండి, వాళ్ళ ప్రోటోకాల్ వాళ్ళకి ఇవ్వండి అనేటువంటిది. అందుకే పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా ఆయన బాధ్యతలు తీసుకున్న తర్వాత పంచాయతీలకు నిధులని ఏ అకౌంట్కు ఉన్నటువంటి నిధులు ఆ అకౌంట్గా ఖర్చు పెట్టాలా, ఎక్కడ కేటాయింపులు అక్కడే చేయాలా, వాటిని మళ్లించడం కానీ దుర్వినియోగం చేయటం కానీ చేయకూడదు. దానికి తోడు సర్పంచులకు పవర్ ఇవ్వాలి, చెక్ పవర్ ఇవ్వాలి అని ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు సర్పంచులకు చెక్ పవర్ ఇచ్చినటువంటి వైనాన్ని కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రతి విషయంలో కూడా పవన్ కళ్యాణ్ అనే ఆయన ఒక టార్చ్ బేరర్ లాగా అనేక వర్గాలకు కనబడుతున్నటువంటి వైనాన్ని మనం గమనించవచ్చు. ఇదేదో పవన్ కళ్యాణ్ గారిని పొగట్టం కోసం చెప్పేటువంటిది కాదు. జరుగుతున్నటువంటి ఇన్సిడెంటు, జరుగుతున్నటువంటి కార్యకలాపాలను మనం గమనిస్తే ఆ ప్రభుత్వంలో ఎంత కీలకంగా పవన్ కళ్యాణ్ గారు ఉన్నారు అనే విషయం మనకు అర్థమవుతుంది. ఎంతమంది సమస్యలతో సతమతమవుతున్నటువంటి వ్యక్తులు పవన్ కళ్యాణ్ గారి వైపు చూస్తున్నారు అనేటువంటిది. ఒక నిన్న ఈ మధ్య కాలంలోనే, నిన్నే అనుకుంటా, ఒక ఎండిఓ పవన్ కళ్యాణ్ గారికి ఒక లెటర్ ఇచ్చి నన్ను అడ్డం పెట్టుకొని అధికార పార్టీ నాయకులు గతంలో నిధులు దుర్వినియోగం చేశారు అని ఆయన కనపడకుండా పోయినటువంటి ఆయన చంద్రబాబు నాయుడు గారు కూడా ఆయనతో మాట్లాడినటువంటి పరిస్థితిని మనం గమనించవచ్చు. అంటే ఏంటంటే అధికార జులుంతో అనేక పదవుల్లో ఉన్న వాళ్ళని ఇబ్బంది పెట్టినటువంటి పరిస్థితి గత ప్రభుత్వంలో జరిగింది అనేది దీనివల్ల స్పష్టమవుతోంది. మరి చూద్దాం ఏం జరుగుతుంది.